1984వ సంవత్సరంలో వచ్చిన చక్కని మ్యూజికల్ హిట్ చిత్రం శోభన్ బాబు గారి అభిమన్యుడు చిత్రం. అప్పటికే he man శోభన్తో గోరింటాకు వంటి బ్లాక్ బస్టర్ చిత్రాన్ని అందించిన నిర్మాత కె మురారి గారు యువచిత్ర బ్యానర్పై మరలా శ్రీ శోభన్ బాబు గారితోనే శ్రీ దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో నిర్మించిన ఒక మ్యూజికల్ హిట్ చిత్రం ఈ అభిమన్యుడు చిత్రం. ఇక ఈ చిత్ర కథ విషయానికి వస్తే, తన తండ్రి ఒక హత్య గురించి కోర్టులో నిజాన్ని చెప్పడం వల్ల చిక్కుల్లో పడి చనిపోతాడు. దాన్ని కల్లారా చూసిన హీరో గారు ఇంకా ఎప్పుడూ నిజాన్ని చెప్పకూడదని నిర్ణయించుకొని కోర్టులో అబద్ధపు సాక్ష్యాలు చెప్తూ ఉంటాడు. అటువంటి సమయంలో ఒక అమ్మాయి మీద కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్పి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం అవ్వడానికి కారణం అవుతాడు. తన తప్పు తెలుసుకొని తిరిగి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టడమే ఈ అభిమన్యుడు చిత్రకథ. ఇక ఈ అభిమన్యుడు చిత్రం విజయాన్ని చూస్తే 1984వ సంవత్సరంలో వచ్చిన ఈ చిత్రం ఒక 10 కేంద్రాలలో షిఫ్టులతో 50 రోజులు ప్రదర్శించబడ్డ చిత్రం ఈ అభిమన్యుడు. మరియు హైదరాబాద్, విశాఖపట్నం లాంటి సెంటర్స్లో షిఫ్టులతో ఈ రెండు కేంద్రాలలో శతదినోత్సవాన్ని పూర్తి చేసుకున్న చిత్రం ఈ నటభూషణ శోభన్ బాబు గారు నటించిన అభిమన్యుడు చిత్రం. ఈ చిత్ర విశేషం ఏమిటంటే 1984వ సంవత్సరంలో విడుదలై శతదినోత్సవం జరుపుకున్న ఈ చిత్రం తర్వాత మళ్ళీ 1987లో, అంటే 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ విడుదలై జంట నగరాలలో 127 రోజులు ప్రదర్శించబడింది. దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన చిత్రాలలో రీరన్లో విడుదలై 100 రోజులు ప్రదర్శించబడ్డ తొలి చిత్రం ఈ అభిమన్యుడి చిత్రం. ఇక ఈ చిత్రంలో పాటలన్నీ గోల్డెన్ హిట్సే. ముఖ్యంగా ఆకేసి పప్పేసి బువ్వేసి నెయ్యేసి తనకో ముద్ద నాకో ముద్ద అనే పాట, మరియు రాధికతో సూర్యుడు చూస్తున్నాడు చంద్రుడు వింటున్నాడు నీవు నమ్మని వాడు నిజము చెబుతున్నాడు అనే పాట, మరియు మళ్ళీ విజయశాంతి శోభన్ బాబులపై ఆకుంది పప్పుంది బువ్వుంది నెయ్యుంది ఆకలి ఉంది ఆశ ఉంది అనే పాట, మరియు ఒకే గొడుగు ఒకే అడుగు ఒకే నడకగా అనే పాట, మరియు శోభన్ బాబు గారు సిల్క్ స్మితలపై చిత్రీకరించిన శృంగార సీమంతిని నా జీవన మందాకిని అనే పాటలు ఎప్పటికీ golden hit songs. Shobhan Babu గారితో ముగ్గురు హీరోయిన్స్తో కలిసి చక్కని ట్రయాంగిల్ లవ్ స్టోరీతో నిర్మించిన ఈ చిత్రం చక్కని.